హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్లోకి నేను ఇలా సింపుల్గా పెరుగన్నం అయితే చేసేసుకున్నానండి. ఇవాళ నా ఒక్కదాని కోసమే అనమాట లంచ్. మా హస్బెండ్ లంచ్కి రానని చెప్పారు, అందుకని ఇలా పెరుగన్నం అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇవాళ డే మొత్తం ఫుల్ టైం ఉందన్నమాట నాకు. ఇంట్లో పని కూడా అంతే ఉంది, అదంతా కూడా ఫినిష్ చేసుకోవాలి, టార్గెట్ అయితే కంప్లీట్ చేయాలన్నమాట. అయితే ఇందాక మీరు చూసారు కదా, అవన్నీ నాకు అవసరం ఉన్నవి సరుకులు తెప్పించుకున్నాను అనమాట. అవన్నీ కూడా సర్దుకోవాలి. ఫస్ట్ అయితే ఇంకా నేను త్రీ త్రీ థర్టీకి అనుకుంటాను మధ్యాహ్నం ఇంకా కిచెన్లోకి వచ్చేసానండి, పని స్టార్ట్ చేద్దామని చెప్పి. సో ఇంకా అప్పటిదాకా అయితే టీవీ చూసుకుంటూ టైంపాస్ చేశాను. త్రీ థర్టీ నుంచి మొత్తం ఏమేం వర్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఫినిష్ చేసుకోవాలని అనుకున్నాను అనమాట. ముందైతే గట్టు కొంచెం క్లీన్ చేసేసుకొని ఇక్కడ గోధుమ పిండి అయితే తడుపుకుంటున్నాను అనమాట. ఇది డిన్నర్ కోసం అని చెప్పి ముందు తడిపి పెట్టేస్తే మంచిగా నానుతుంది కదా అప్పటికల్లా అని చెప్పి ముందు ఇదైతే తడిపేసుకుంటున్నాను. అయితే ప్రతిరోజు నేను ఏంటంటే డిన్నర్కి ఏం ప్రిపేర్ చేయాలో అర్థం కాక ఎక్కువ ఫ్రస్ట్రేట్ అయిపోతున్నాను అనమాట. వెరైటీస్ కూడా ఏమేం చేయాలో అర్థం కావట్లేదు. డైలీ టిఫిన్ చేయాలి, అందులో ఏమేం చేయాలో అర్థం అవ్వట్లేదు అంతగా, అందుకని చెప్పి ఫ్రస్ట్రేట్ అయిపోతున్నాను. ఇలా సింపుల్గా ముందే అనేసుకుంటే ప్రాబ్లం ఉండదు. అందుకని ఇంకా నేను ఈ చపాతీ పిండి తడిపెట్టుకున్నాను కదా, ఇంకా డిన్నర్ అంతా ప్రిపేర్ చేశాక ప్రశాంతంగా అనిపించిందండి నాకు. తర్వాత ఇది పిండి తడిపెట్టేసుకున్నాక ఇక్కడ ఫుల్ అంట్లు ఉన్నాయి చూసారు కదా. యాక్చువల్గా అంట్లు కొంచెం తక్కువే ఉన్నాయి, కాకపోతే ఈ పెద్ద పెద్ద గిన్నెలు అవి ఉంటాయి కదా కొంచెము, అందుమూలంగా ఎక్కువ ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ మధ్య నేను కొన్ని కొన్ని ఉన్నప్పుడే తోమేసుకుంటున్నాను. సింక్ కూడా కొంచెం చిన్నగానే ఉంది కదా, అందుకని ఇంకా కొన్ని ఉన్నా కూడా ఎక్కువ ఉన్నట్టుగా అనిపిస్తుంది. విమ్ లిక్విడ్ అయిపోయింది, లాస్ట్ కొంచెం ఉంటే ఇంకా అందులో కూడా వాటర్ పోసి ఇలా చిలకరిచ్చేస్తున్నాను, వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి. సో అదనమాట. ముందు ఇంకా ఈ ఆయిల్ బాటిల్స్ ఉన్నాయి కదా, ఇందాక గ్లాస్వి మీరు చూసారు కదా, అవేంటంటే నార్మల్గా తోమాను, ఇంకా జిడ్డు అయితే పోవట్లేదు అనమాట. అందుకని చెప్పి ఏం చేశానంటే ముందు రోజే ఈ టబ్లో వాటర్ నింపి అందులో ఈ విమ్ లిక్విడ్ వేసేసి ఈ బాటిల్స్ అనేవి నానబెట్టానండి. సో కొంచెం పర్లేదు, బాగానే జిడ్డు వదిలింది. కానీ లోపల సైడ్కి అయితే కంపల్సరీ బ్రష్ ఏమన్నా కొనాలేమో అన్నట్టు అనిపిస్తుంది నాకు. దానిపైన క్యాప్స్ కూడా బాగాలేవన్నమాట.
ఓ రబ్బర్వి ఉంటాయి కదా, అవి అసలు బాగాలేవు, సరిగ్గా పనిచేయట్లేవు. ఏం చేయాలో దాన్ని అర్థం కావట్లేదు. ప్రస్తుతానికైతే తోమి నీట్గా అయితే పక్కన పెట్టేసుకుందామని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ప్రస్తుతానికి ఏంటంటే ఒకటే కుక్కర్ వాడుతున్నాను అనమాట. కొంచెం పెద్ద కుక్కర్ వాడుతున్నాను. మా ఇద్దరికి అంత కుక్కర్ అవసరం లేదండి. కాకపోతే వేరేవి చిన్న కుక్కర్స్ ఉన్నాయండి, కాకపోతే అవి పనిచేయట్లేవు సరిగ్గా. అందుకని చెప్పి ఇక ఏం బాయిల్ చేయాలన్నా లేకపోతే లంచ్ ప్రిపేర్ చేయాలన్నా ఏం చేయాలన్నా కూడా ఈ పెద్ద కుక్కరే వాడాల్సి వస్తుందన్నమాట. ఈసారి హైదరాబాద్ వెళ్ళినప్పుడు కుక్కర్స్ కొనుక్కోవాలి, ఏమేమి అవసరం ఉన్నాయో షాపింగ్ చేయాలి. ప్రతిసారి వెళ్తున్నాను వస్తున్నాను కానీ అవసరమైనవి ఏమైనా ఉంటే అవి తీసుకోవడం మర్చిపోతున్నాను అనమాట. ఈసారి అమౌంట్ తీసుకొని వెళ్ళి షాపింగ్ చేసుకోవాలి కొంచెము. ఇవాళ అయితే ఫుల్ బిజీ డే అన్నట్టే అయిపోయింది నాకు. అయితే నేను ఏమనుకున్నానంటే ఈవినింగు ఇప్పుడు త్రీ థర్టీకి పని స్టార్ట్ చేశానండి. అయితే ఈవినింగ్ కల్లా తొందరగా ఇంకా పని చేసేసుకోవాలి, కొంచెం రీల్స్ చేసుకుందామని అనుకుంటున్నానండి. నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం కదా, అందుకని ఇలా కొంచెం మా హస్బెండ్ బిజీ ఉన్నప్పుడే ఆ డేలోనే ఇట్లా రీల్స్ అవి చేసుకోవడం చేస్తూ ఉంటాను. ఇవాళ అలా రీల్స్ కూడా చేసుకుందామని చెప్పి పని తొందరగా స్టార్ట్ చేశాను అనమాట. కానీ ఈ పనే సరిపోయింది నాకు చాలా మటుకు. ఎందుకంటే ఇంకా బట్టలు అవి కూడా మడతపెట్టేవి ఉన్నాయి. పైగా అదంతా ఇంట్లో పని చేస్తే అలసిపోతాము, ఇంకా రీల్స్ చేసే అంత ఓపిక కూడా ఉండదు. సో ఒకరోజు నేను ఇదివరకు ఏం చేసేదాన్ని అంటే ఒకరోజేమో ఇంట్లో పని అంతా కంప్లీట్గా చేసేసుకునేదాన్ని. ఇంకొక రోజు ఇలా వీడియోస్ ఏమన్నా తీసుకోవాలన్నా చేయాలన్నా దానికి ఇంకా టైం అంతా పెట్టేసుకునేదాన్ని అనమాట. ఇప్పుడు కూడా ఇంకా అలాగే చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ డే అంతా కూడా నాకు పనికే సరిపోయింది. చూసారా ఇక్కడ చైర్లో బట్టలు ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా మడత పెట్టే వరకే నాకు చేతులన్నీ నొప్పులు వచ్చాయి అన్నమాట. ఎందుకంటే ఈ దోతులు ఫుల్ పెద్దగా ఉంటాయి కదా, ఇవన్నీ మడత పెట్టేటప్పటికి ఇంకా నాకు అలసిపోయినట్టు అయిపోయింది అనమాట. ఇంకా ఈవినింగ్ అవుతూ ఉంది కాబట్టి నాకు కొంచెం ఆకలి కూడా వేస్తుందన్నమాట. ఇవన్నీ బట్టలు మడతపెట్టి సర్ది ఇంకా డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలి. డిన్నర్ కూడా నేను కొంచెం హెవీగానే పెట్టుకున్నాను కదా, చపాతీ చేయాలంటే ఇంకా నేను కింద కూర్చోలేను కాబట్టి నిలబడే ఇంకా అవన్నీ కూడా చపాతీలు ఒత్తేసి కాల్చాలి. ప్లస్ ఇంకా కర్రీ కూడా చేయాలి. నేనేమనుకున్నానంటే నార్మల్గా క్యారెట్ కర్రీ చేద్దామని అనుకున్నాను చపాతీలోకి. కాకపోతే ఇంకా మా హస్బెండ్ అడిగితేనేమో ఇంకా క్యారెట్ కర్రీ వద్దన్నారనమాట. అందుకని చెప్పి ఇంకా ఆలు కర్రీ చేసేసాను చపాతీలోకి. నాకు క్యారెట్ అంటే చాలా ఇష్టం అండి. క్యారెట్ అయినా బీట్రూట్ అయినా చాలా ఇష్టం అనమాట. అవి రెండు కూడా నాకు కర్రీస్ పోపులో వేసుకుంటే ఉడకబెట్టి సింపుల్గా బాగుంటుంది అనమాట. కానీ మా హస్బెండ్కి ఏమో అంత ఇష్టం లేదంట. అందుకని చెప్పి ఇవి ఈ మధ్య అసలు వండటమే మా వండట్లేదు ఆ కూరలు. నేను ఒక్కదాని ఉన్నప్పుడే చేసుకుంటున్నాను ఇంకా అవన్నీ. ఇవేంటంటే టూ డేస్ నుంచి వేసి ఆరేసిన బట్టలు తెచ్చి ఇలా చైర్లో ఉంచాను అనమాట మడత పెట్టడానికి. ఇంకా ఇప్పుడైతే two three days full rest ఇంకా వాషింగ్ మిషన్కి. ఈ మధ్య డైలీ వాడేస్తున్నాను పాపం దాన్ని. ఇంకా దానికి కూడా రెస్ట్ ఇస్తేనే కదా మళ్ళీ పని చేసేది. అందుకని ఇంక ఇప్పుడు దానికి రెస్ట్ అయితే ఇచ్చేస్తున్నాను వాషింగ్ మిషన్కి. అందుకే ఇంకా క్లాత్ అదంతా కూడా కవర్ వేసి పెట్టేశాను వాషింగ్ మిషన్కి. ఇవన్నీ మడత పెట్టేటప్పటికి ఇంకా నాకు అలసట అయిపోయిందనమాట. జ్యూస్ ఏమన్నా చేసుకుని తాగుదామని అనుకునే లోపు మా హస్బెండ్ వచ్చారు ఇంకా పాలు తీసుకుని. ఇంకా ఆయనకి ఎలాగో టీ పెట్టాలి కాబట్టి ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి టీ తాగుదాం అనుకుంటున్నాము. నా వల్ల అవ్వట్లేదు అనమాట, చాలా ఓపిక అంతా అయిపోయింది. అప్పటికే ఫుల్ ఆకలేస్తుంది, అందులో ఏం తినాలో అర్థం కావట్లేదు. అయితే మా ఇంట్లో ఒక పపాయ ఉంది, దాన్ని జ్యూస్ చేసుకుందామా అని అనుకున్నాను. పాలైతే నిండుకున్నాయండి, అప్పటికి అయిపోయాయి అనమాట. అందుకని ఇంకా ఫోన్ చేశారు మా హస్బెండ్. చేస్తే ఇంకా పాలు తెమ్మని చెప్పాను. ఇద్దరం కూడా ఇంకా టీ తాగుదామని చెప్పి టీ పెట్టేశాను ఇక్కడ. అయితే వచ్చేటప్పుడు ఆయన ఏం చేశారంటే నా కోసం వేడివేడిగా అప్పుడే ఫ్రెష్గా సమోసా చేశారంట, అది తీసుకొచ్చారు. చాలా బాగుంది టేస్ట్. అందులో నాకు ఫుల్ ఆకలి, ఇంకా నీరసంలాగా అనిపిస్తుంది అనమాట, కొంచెం ఓపిక లేకుండా. ఎంతైనా అంట్లు తోమి ఆ బట్టలు మడతేసేటప్పటికి ఓపిక అయిపోయిందనమాట. ఇంకా అట్లా అని చెప్పి ఇంకొక్కదాన్నే ఇంట్లో ఉన్నాను కాబట్టి అంత ఇంట్రెస్టింగ్గా కూడా నాకేం తినాలనిపించలేదు. అన్నం కూడా తక్కువే తిన్నాను, అందుకని ఇంకా ఫుల్ ఆకలేసింది. ఇట్లా ఇద్దరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఇలా టీ తాగితే నాకైతే చాలా ప్రశాంతంగా హ్యాపీగా అనిపించింది అనమాట. కొంచెం టైం అయినా కూడా ఇద్దరం కలిసి ఇట్లా కబుర్లు చెప్పుకుంటూ ఏవో ఒకటి టైం స్పెండ్ చేస్తే నేను మార్నింగ్ నుంచి అయినా కానీ వెయిట్ చేస్తూ ఉంటాను అనమాట. ఒక్కదాన్నే ఉంటాను కదా ఇంట్లో, ఇంకా మా హస్బెండ్ ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తూ ఉంటాను. కాసేపు అయినా మాట్లాడితే నాకు బాగా అనిపిస్తుంది. తర్వాత ఇంకా ఆయన మళ్ళీ టెంపుల్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను మళ్ళీ నా వర్క్ అనేది స్టార్ట్ చేశాను. బట్టలు మడతేసి అక్కడే ఉంచేసాను, ఇంకా షెల్ఫ్లలో పెట్టలేదన్నమాట. ఈలోపు టేబుల్ మీద అన్నీ అలా పెట్టేసినవన్నీ కూడా తీసేసాను అనమాట. ఎక్కడవక్కడ సెట్ చేసేసాను మళ్ళీ. ఇవన్నీ కూడా ఇంకా షెల్ఫ్లలో సర్దాలి ఇప్పుడు. ఇదే తిరగడం సరిపోయిందండి నాకు. త్రీ థర్టీ వరకు ఏ టైం పెట్టుకున్నానో అప్పటిదాకే రెస్ట్ తీసుకున్నాను అంతే. మిగతాదంతా ఇలా తిరుగుతూ తిరుగుతూ ఉంటే నాకైతే కాళ్ళన్నీ రాత్రి ఫుల్ నొప్పులు వచ్చేసాయి కాళ్ళన్నీ కూడా. ఇంకా నా వల్ల కాలేదన్నమాట, అంత స్ట్రెయిన్ అయిపోయింది నాకు. మరి ఎందుకో తెలీదు. బట్టలు చాలా ఉన్నాయిలేండి. ఈ బట్టలు మడత పెట్టాలంటే ఎంతైనా చిరాకే అనమాట. అందులో ఎక్కువ ఎక్కువ జమ అయితే అయితే మడత పెట్టలేము. ఇప్పుడు నేను ఏంటంటే రెగ్యులర్గా వేస్తున్నాను కదా డైలీ, అవన్నీ కూడా ఊరికే మడత పెట్టడము సర్దడం ఇదే అయిపోయేటప్పటికి కొంచెం విసుగు కూడా వస్తుంది. కాకపోతే మనకి ఎంత విసుగు వచ్చినా ఏమైనా కూడా ఇవి చేసుకోక తప్పదు కాబట్టి ఇంకా ఇక గబగబా సర్దేస్తున్నాను. ఇవాళ ఒక్కరోజు కష్టపడితే రేపంతా కూడా నేను రీల్స్ కానీ ఏమన్నా ఇట్లా వీడియోస్ తీసుకోవడము లేకపోతే రిలాక్స్ అవ్వడము అలా చేయొచ్చు అనమాట. కంపల్సరీ ఇలా అయితే ఒక డే పెట్టుకుంటాను నేను. ఒకరోజు పనికి ఒకరోజు రెస్ట్కి చేసుకుంటాను, అట్లా మెయింటైన్ చేసుకుంటాను అనమాట నేను పనిని. తర్వాత ఇంకా బట్టలు మడతపెట్టి సర్దేసిన తర్వాత ఇంకా ఇక్కడైతే ఆలు ఉడకబెట్టేసి ఇలా కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట. సింపుల్గానే చేశాను కాబట్టి ఇంకా నేను వీడియో కూడా తీసే అంత ఓపిక లేకుండే, అందుకని లాస్ట్లో ఇట్లా చూపిస్తున్నాను మీకు. ఈ చపాతీలన్నీ కూడా ఫోల్డింగ్ చేసి చేశానండి, అందుకే కొంచెం టైం ఎక్కువ తీసుకుంది. నాకేంటంటే ఇట్లా ఫోల్డింగ్ చేస్తేనే పొంగుతాయి అన్నమాట, అందుకని చెప్పి ఇలా ఫోల్డింగ్ చేసి చేశాను. కాకపోతే ఏంటంటే ఎప్పుడు కూడా నేను చేస్తే ఇట్లా రౌండ్ షేప్లో అయితే రాదండి, కా ఇట్లా ఫోల్డింగ్ చేస్తే మటుకు కంపల్సరీ పొంగుతాయి అన్నమాట. ఫస్ట్ కూర చేసేసి ఇంకా తర్వాత ఫస్ట్ ఇవన్నీ కూడా లాటిచ్చేసుకున్నాను. లాటిచ్చేసుకున్న తర్వాత కాలుస్తున్నాను అనమాట. ఇంకా అట్లా కూడా ఒకటే ప్లేస్లో నించుంటాం కదా, కాళ్ళన్నీ కూడా విపరీతంగా నొప్పులు వచ్చేసాయి అనమాట. సో ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Take care. Bye bye.